నిర్వహించిన సిఆర్టీలో వాస్తవంగా చెప్పాలంటే మాకు అధికారులు 18 పోస్టులే ఖాళీ ఉన్నాయని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తే 34 పోస్టులు భర్తీ చేయడం జరిగింది. దీని వివరణ కూడా మేము ఐటీడీఏ పిఓ గారికి కోరడానికి కావాలి అని సమాచారం ద్వారా వెళ్తే కనీసం ఐటీడీఏ గారు స్పందించడం లేదు. ఐటీడీఏ అసలు ఎవరి కోసం ఉంది, ఐటీడీఏ అసలు ఎవరి కోసం పనిచేస్తున్నారు అధికారులు అనేది మాకు చాలా చాలా దారుణంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఐటీడీఏ ట్రైబల్ కోసం ఉంటే ఇక్కడ ట్రైబల్ కోసం కాకుండా ఇతర వర్గాలకే పరిమితమైందని మేము నిరుద్యోగుల తరపున చాలా బాధపడుతున్నాము. అదేవిధంగా సిఆర్టీలో కూడా చాలా అక్రమాలు జరిగినాయని మేము అనుకుంటున్నాము. కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా విచారణ జరిపించి మాకు నిజ నిర్ధారణ అనేది ఇవ్వాలని నేను ఐటీడీఏ పిఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా చూస్తే 2012 నుండి 2024 వరకు ఎలాంటి సిఆర్టీ నిర్వహించినా కూడా ఇందులో టెట్ క్వాలిఫై లేని వాడు 200 మంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ 200 నిరుద్యోగులను ఎలా ఇచ్చారనేది కూడా ఇప్పటి వరకు మాకు అర్థం కావడం లేదు. నా దగ్గర ఎవిడెన్స్తో సహా టెట్ క్వాలిఫై అనేది 2022 నుండి జీవో నంబర్ ప్రకారం స్టార్ట్ అయినా కానీ 2012లో జాయిన్ అయిన విద్యార్థులు 2022లో టెట్ క్వాలిఫై ఉన్నారు. అంటే ఈ మధ్యలో ఏం జరిగింది? 8 సంవత్సరాలు వాళ్ళకి ఎలా రెన్యువల్ చేశారు అధికారులు? అంటే దీని ఏమైనా ఆక్రమాలకు పాల్పడ్డారా, అసలు దేనికి పాల్పడ్డారు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. ఇందులో నిజ నిర్ధారణ చేస్తే ఖచ్చితంగా 100 నుండి 200 మంది టెట్ క్వాలిఫై లేని నిరుద్యోగులు వెళ్తారు. మరి వీళ్ళ దగ్గర ఏమైనా డబ్బులకు ఆక్రమాలకు పాల్పడ్డారా అధికారులు? మరి ఏం చేశారు? మా దగ్గర ఎవిడెన్స్ ఉంది ఆల్రెడీ. 2014లో జాయిన్ అయితే ఆయన క్వాలిఫై అయింది 2022లో. మరి ఎలా తీసుకున్నారు? ఒక అబ్బాయి 2022లో, సారీ, 2012లో జాయిన్ అయితే ఆయన క్వాలిఫై అయింది 2016లో. మరి ఈ 3-4 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఎలా రెన్యువల్ చేశారు వాళ్ళని? ఇలా చాలామంది నిరుద్యోగులు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులు చాలా నష్టపోతున్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఐటీడీఏ అధికారి అసలు ఎవరి కోసం పనిచేస్తున్నారో కూడా, మరి రాజకీయాల కోసం పనిచేస్తున్నారా, మరి సంఘ నాయకుల కోసం పనిచేస్తున్నారా, మరి పై అధికారుల కోసం పనిచేస్తున్నారా, మరి ఎవరి కోసం చేస్తున్నారు? ఏదైనా నిరుద్యోగులు కానీ ప్రజల సమస్యల కోసం పోతే ఐటీడీఏ గారు ఒక్క నిమిషం కూడా టైం కేటాయించడం లేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఐటీడీఏ పిఓ గారు మా కోసం ఉన్నారా, లేకపోతే ఎవరి కోసం ఉన్నారు? ఒక అధికారి ఉండి మా పైన ఏదైనా ఉంటే గత 3 సంవత్సరాల నుండి మేము రాస్తారోకోలు, ధర్నా రోకోలు చేస్తున్నాం. కానీ ఏ రోజైనా కానీ ఐటీడీఏ పిఓ గారు పిలిపించి మీకు ఏం సమస్య ఉంది, ఒక మీటింగ్ పెడదామా, ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెడదామా అని ఇప్పటి వరకు 3 సంవత్సరాల నుండి ఒక్క మాకు సమాధానం ఇవ్వకుండా, రౌండ్ టేబుల్ సమావేశం పెట్టకుండా, కనీసం ఎలాంటి ప్రకటన ఇవ్వకుండా కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు ఐటీడీఏ పిఓ గారు. ఇప్పటికైనా పోయేది ఏం లేదు, నిరుద్యోగులు ఒక సమావేశం ఏర్పాటు చేయండి. మా సమస్యలకు మాకే తెలుసు, ఏ రాజకీయ నాయకులు తెలుస్తుందా, సంఘ నాయకులకు తెలుస్తుందా, లేకపోతే పై అధికారులు తెలుస్తుందా? నిరుద్యోగుల సమస్య మాకే తెలుస్తుంది. కాబట్టి మాకు పిలిపించి ప్రత్యేకంగా విచారణ కూడా జరిపించాలని నేను ఐటీడీఏ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా వచ్చే నెల 10వ తేదీ నాడు కూడా మహా కమిషనరేట్ ముట్టడికి సిద్ధం అవుతున్నామని మేము నిరుద్యోగుల తరపున భారీ ఎత్తున ఏజెన్సీ ప్రాంతంలో డిఎస్సి ఏర్పాటు చేయాలని ఈరోజు మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చినా కూడా కనీసం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగుల సమస్య పైన కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన. ఎన్నిసార్లు వచ్చినా ఇంతకు ముందు ఉన్న మంత్రి గారు కూడా చాలాసార్లు పర్యటించారు, కానీ కనీసం ఏజెన్సీ ప్రాంతంలో ఏం సమస్యలు ఉన్నాయి కూడా ఇప్పటివరకు పరిష్కరించడం లేదు. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో మాకు ఖచ్చితంగా ఒక డిఎస్సి వేయాలి అని, ఖచ్చితంగా మాకు ఏజెన్సీ ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్తో కమిషనరేట్ ముట్టడికి సిద్ధం అవుతున్నామని, అదేవిధంగా ఐటీడీఏ పిఓ గారికి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, నిరుద్యోగులతో సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళకు సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలని నేను ఐటీడీఏ పిఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.